Welcome to my channel. ఇదిగోండి, ఈరోజు ఏంటి స్పెషల్ అని చూస్తున్నారా? నేను అక్క దగ్గరికి వెళ్ళాను అనమాట. ఈరోజు అక్క అయితే ఫ్రైడ్ రైస్ చేసేసింది అనమాట. ఫ్రైడ్ రైస్ ఎలా చేస్తుంది ఏంటి అనేది చూసేద్దాం. నేనైతే రోడ్డు దాటడానికే చాలా ఇబ్బంది పడ్డాను. అంటే నన్ను తీసుకెళ్ళారు అక్కడికి. అంటే నడుచుకుంటా స్లోగా ఒక కర్ర పట్టుకొని అయితే నడుచుకుంటా రోడ్డు దాటానండి. తర్వాత అక్క మళ్ళీ జాగ్రత్తగా తీసుకొచ్చి ఇంట్లో దింపేసింది. అదిగోండి, ఆ రోజు అయితే నేను చాలా అసలుకి ఒక టాస్క్ అయిపోయిందనమాట. నేను వచ్చానని అక్క అయితే చూడండి అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తుంది. సరే అట్లా చేస్తుంది కదా అనేసి నేనైతే వీడియో తీసుకొని ఇంకా అక్క వీడియో తీవా అని చెప్పి అక్కతో అయితే వీడియో తీయించుకున్నాను. ఫ్రైడ్ రైస్ ఎలా చేస్తుంది అక్క అయితే సూపర్ చేస్తుంది. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదండి, అక్క పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేసిద్ది, నాకు బయట దానికన్నా కూడా అక్క చేసేది ఇష్టం అని చెప్పేసి. ఇంకా ఇక్కడ ఇదిగోండి బియ్యం కడిగి పెట్టి బాస్మతి బియ్యంతో అయితే చేస్తుంది అనమాట. బాస్మతి బియ్యం కడిగి చక్కగా పొయ్యి మీద పెట్టేసి గంజి వారుస్తారంట వాళ్ళు. మరీ మెత్తగా వండుకోవద్దు, పొడి పొడిగా వండుకోవాలి. మామూలు వాటర్ ఎక్కువ వేసి గంజి ఉంచటమే, అందులో ఏమీ వేయలేదనమాట. ఇంకా పన్నీర్ ముక్కలు కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసి ఉప్పు కారం వేసి చక్కగా ఫ్రై చేసింది రెడ్ కలర్గా వచ్చేదాకా.
ఇంకా ఇక్కడ స్వీట్ కార్న్ అయితే ఒలిసి తీసుకోవాలన్నమాట. ఇంకా ఇదిగోండి vegetables, cabbage, carrot, capsicum, onion, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ కార్ను మనం పచ్చి బఠానీ అండి, పచ్చి బఠానీయే తీసుకోవాలి, ఎండు బఠానీ తీసుకోలేదు అక్క. ఇంకా అవి రెండు కలిపి ఒకేసారి స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలంట. అంటే తాలింపులో వేయట కదా, తాలింపులో వేయకుండా రైస్లో అయితే కలిపింది. చూడండి మొత్తం ఫ్రైడ్ రైస్ ఎట్లా చేసింది ఏంటనేది. ఇదిగోండి ఇవి కూడా పచ్చి బఠానీ. ఇంకా స్టవ్ మీద కొద్దిసేపు ఒక 5 మినిట్స్ ఉంచింది అంతే అండి. ఇదిగోండి అన్నం కూడా పొడి పొడిగా వండేసి గంజి చేశారు. ఇంక ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇవన్నీ వెజిటేబుల్స్ అనమాట. ఇంక ఇవన్నీ మనం వేసుకోవాలి. ఉల్లికాడలు అనేది ఉంటే ఆప్షనల్ అనమాట, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇంకా వేసుకోవటమే అనమాట. ఇదిగోండి ఇంకా మనం ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము.
ఒక బాండీ అయితే పెట్టుకోవాలి స్టవ్ పైన.
దానికి సరిపడా ఆయిల్ వేసేసుకున్నాక ఇంకా మనం దీంట్లో అయితే ఆనియన్స్ వేసింది ఫస్ట్. నూనె అయితే బాగా కాగాలంటండి, నూనె కాగాకే వేసుకోవాలి. బాండీ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా ఇవి వేసేసాక, ఆనియన్స్ వేసాక తర్వాత క్యాబేజీ వేసింది. క్యాబేజీ తర్వాత 1 బై 1 అండి, క్యారెట్, క్యాబేజీ, ఇంకా తర్వాత క్యాప్సికము, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా రెండే కట్ చేసింది, ఎక్కువ కట్ చేయలేదన్నమాట. అన్నీ చక్కగా వేపుకోవాలి. అలా అని చెప్పి డీప్ ఫ్రై లాగా అయితే వేపలేదండి, పచ్చిగా ఉన్నాయి అలా ఏగినాయి, మళ్ళీ పచ్చి అనేం తెలియట్లేదు, చాలా బాగుందన్నమాట. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసింది కదా, అన్నీ చక్కగా వేపుకున్నాక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలండి. అక్క దగ్గర ఉందన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా అది కూడా వేసుకుంటాము. అదేనంట ఫ్లేవరు దీనికి. ఇంకా అంటే ఇంకా ఉన్నాయి సాసులు, అవి కూడా చెప్తాను. ఇప్పుడు ఇవన్నీ కూడా కొద్దిగా వేపుకున్నాక పక్కకనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో వేసుకొని కొద్దిసేపు అయితే వేపాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసింది అక్క.
ఇదిగోండి ఇంకా స్వీట్ కార్ను బఠానీ కూడా వేసేసింది ఇందులోనే. వేసేసాక అల్లం పేస్ట్ వేసేసుకుందాము. ఇంకా అది కూడా ఎర్రగా వేగాలి. ఇవన్నీ పక్కకనేసేయాలి. బాండీలోనే విడిగా మళ్ళీ దేవేయాల్సిన అవసరం అయితే లేదండి. అక్కడే పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ పక్కకు వస్తుంది కదా, దాంట్లో అదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసుకొని అది కూడా చక్కగా వేగాలన్నమాట. అక్క చెప్తుంది ఇది మెయిన్ అమ్మ అల్లం వెల్లుల్లి పేస్టు, అది బాగా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి అని. ఇంకా అది వేగి చక్కగా పచ్చివాసన అంతా పోయాక మనం ముందుగా గంజి వార్చి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదండి, అదంతా కూడా ఆరబెట్టేసింది అనమాట. ఆరిపోవాలి రైస్ అంతా కూడా, మరీ వేడి వేడిగా ఉందనుకోండి ముద్ద అయిద్దంట. ఆరబెట్టేసింది. ఇదిగోండి ఇంకా రైస్ అంతా బాస్మతి రైస్ చూడండి ఎంత బాగుందో అసలు చూస్తుంటేనే, బాస్మతితో చేసింది కదా. ఇప్పుడు ఇంకా మొత్తం తిప్పకూడదంట. ఇప్పుడు దీంట్లో గరం మసాలా, ధనియాల పౌడరు, కారం, ఇంకా అసలు సాంబార్ కారం, గొడ్డు కారం, కొంచెం లైట్గా పసుపు అండి, అంటే వేసి అయినట్టుగా వేసింది. కారాలు మాత్రం రెండు వేసింది, గొడ్డు కారం వేసింది, సాంబార్ కారం వేసింది. తర్వాత ధనియాల పొడి చెప్పాను కదా, ధనియాల పొడి వేసుకొని గరం మసాలా, మళ్ళీ గరం మసాలా వేసింది, ధనియాల పొడి వేసింది. ఇంకోటి బిర్యానీ మసాలా అంటండి, బిర్యానీ మసాలా కూడా వేసింది. ఇంకా ఇందులో ఇంకా అసలు పెద్ద టేస్ట్గా ఉండేది అరోమా పౌడర్ అంట. ఇది వచ్చేసి లింక్ కావాలంటే నన్ను అడగండి, అమెజాన్లో ఉంది ఇది, నేను మీకు పంపిస్తాను. ఇది అరోమా ఫ్లేవర్ అంట, అదైతే చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవరు ఫ్రైడ్ రైస్కి వస్తుందంట. ఇంకా తర్వాత మనం వేయించి పెట్టుకున్న మొత్తం పన్నీర్ వేసేసుకున్నాక దీంట్లో చిల్లీ సాసు, వెనిగర్, ఇంకోటి వచ్చేసి సోయా సాస్ అండి. ఒక్క మూత కొంచెం కొంచెం వేసింది, వెనిగర్ కూడా కొంచెం అండి, అసలు ఒక మూత నిండా కూడా వేయలేదు, కొంచెం కొంచెం వేసింది. ఇవి ఉల్లి కాడలు లాస్ట్లో వేసింది, కొంచెం కొత్తిమీర. ఇంకా రైస్ అంతా తిప్పేసుకోవాలండి చక్కగా. ఇంకా సాల్ట్ కూడా వేసేసుకొని ఇంకా మొత్తం రైస్ అంతా కూడా చక్కగా ఇంకా రైస్కి తగ్గట్టు మనం ఇంకా సాల్ట్ వేసుకొని మొత్తం తిప్పుకోవాలి. ఇప్పుడు మసాలాలన్నీ పట్టేలాగా. ఇంకా చూడండి ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉందన్నమాట. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా,
సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను నేను. Thank you, bye bye. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.